Thank you.
Raviteja గారితో మీరు చేశారు. ఇప్పుడు చూసుకుంటే రవితేజ గారు బ్యాక్ టు బ్యాక్ హిట్ కొడుతున్నారు. ఒకవేళ మళ్ళీ రవితేజ గారితో చేసే అవకాశం ఏమైనా ఉందని?
వస్తే చేస్తామండి నిజంగా. ఆయనతో చేయొచ్చు కదా, ఆయనతో ఈడియట్ చేశాను నేను, ఇంతేలో క్యారెక్టర్ చేశాను.
అవును, మీ ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా ముచ్చటగా మాకు చూడాలనిపిస్తుంటుంది.
వస్తే ఆయనతో పాటు ఏదో క్యారెక్టర్ వచ్చినా నేను చేస్తాను, చేయడానికి రెడీ.
చాలా చాలా సింపుల్గా ఉన్నారు, అందరూ పెడితే చేస్తా అన్నట్టున్నారు. సో కాకపోతే అంటే మాకున్న కొంచెం డిసప్పాయింట్ ఏంటంటే సాయన్న మీద కొంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఉన్నాం, ఎందుకు గ్యాప్ తీసుకుంటారు అని.
ఇంకొద్దు అది అదే నిజంగానే.
అంతే
ఇప్పుడు
ఎక్కడి నుండి పోనీ కంటిన్యూ
కంటిన్యూ అవ్వచ్చు. దీని బ్యాక్ టు బ్యాక్ రెండు ఫిల్మ్స్ రెడీ ఉన్నాయి, అవి కూడా రిలీజ్ అయిపోతాయి.
మంచి ఇది ఇది కదా good news.
Three films ready ఉన్నాయి.
సూపర్. అండ్ డైరెక్ట్ అంటే ఏ సినిమాకైనా ఒక ప్రాణం అనుకోవచ్చు మ్యూజిక్ అనేది. సో మన సినిమాకి కూడా ఆల్రెడీ బయట కొంచెం టాక్ ఉంది. సో మ్యూజిక్ గురించి చెప్తే
ప్రాణం ఏంటి మనకి లైఫ్ కన్నా డబల్ ఎక్కువ. ఎందుకంటే మాకు భీమ్స్ గారు ఎట్లా ఎఫెక్ట్ పెట్టారు అనేది అసలు మీరు ఆర్ఆర్ ట్రైలర్ చూశారు. మూడు సాంగ్స్ రిలీజ్ అయినాయి, మూడు సాంగ్స్ కూడా మంచి హిట్ అయినాయి. ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ మిలియన్స్ పైన దాటిపోయినాయి యూట్యూబ్లలో. ఇంకొక సాంగ్ ఉంది, అది ఆఫ్టర్ మూవీ రిలీజ్ లాంచ్ చేస్తారు. అసలు ఇక భీమ్స్ గారి గురించి మనం ఎంత తక్కువ చెప్తే అంత
అంతే కదండి. కమర్షియల్ ఎంటర్టైనర్కి ఆయన present apt.
Okay, right. And Telugu ఇండస్ట్రీలో మీకు బాగా నచ్చిన హీరో అంటే ఎవరు చెప్తారు?
హీరో అండి అందరూ అండి. కానీ ఒకటి చెప్తా, ఇప్పుడు నచ్చడం అంటే ఎలా ఉంటుందంటే ఆడియన్గా ఉన్నప్పుడు మన సినిమాలు చూసి యాక్టింగ్కో లేకపోతే దేనికో మనం ఫ్యాన్ ఫ్యాన్గా రెడీ అవుతాం. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మనం ఏమవుతామంటే మనకేంటంటే మనకి ఏదైనా మనకి ప్రమోషన్స్కో హెల్ప్కో ఏదైనా ఉపయోగపడుతున్నారనుకో మనం ఇష్టపడడం జరుగుతుంది, అంతే కదండి. ఫ్యాన్స్ ఎలా అంటే మన పబ్లిక్ వేరు, సినిమా ఇండస్ట్రీలో వేరు, అంతే కదండి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఓకే మన ఈ సినిమాని ఎంకరేజ్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ నాకు ఫ్యాన్స్, నేను వాళ్ళకి ఫ్యాన్, అంతే కదండి. సో ఇక యాక్టింగ్ పరంగా వస్తే ఒక్కొక్కరిది ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఒక డ్యాన్స్ ఉంటుంది, లేకపోతే ఏదో ఉంటుంది. అన్నిటినీ యాక్టింగ్ యాక్టర్ వైజు అందరూ నాకు ఇష్టమే. బట్ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు నాకు ఎవరు హెల్ప్ చేస్తారో వాళ్ళు అంతే అంతే కదండి.
ఇది ఇది కరెక్టే. అంటే కొన్ని కొన్ని విధాలా చూసుకుంటే మనం బాధల్లో ఉన్నప్పుడు ఎవరు మనకి భుజం మీద చేస్తారో వాళ్ళు మనం ఎప్పటికీ మర్చిపోం,
అంతే కదా. ఇప్పుడు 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 అబ్బా ఈయన బాగా చేస్తున్నాడు అంటే అందరికీ ఫ్యాన్సే. But cinema as an actor నాకు నా సినిమాని ఎవరు ప్రమోట్ చేసి ఓకే ఇన్ని ఓకే నాతో ఎవరు మాట్లాడితే ఆడికి ఆయనకి నేను ఫ్యాన్ అవుతాను.
Super super.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తున్నారు రేడికల్ బిగురి.
బాయ్ బాయ్ కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిలో మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.